Darsi M L A doctor Buchepalli Sivaprasad Reddy ఈరోజు Darsi మండలంలో పర్యటించారు. మండల పరిధిలోని పోతవరం గ్రామానికి చెందిన రైతు నాగార్జున ఇటీవల ఆత్మహత్యకు పాల్పడగా వారి కుటుంబ సభ్యులను ఎమ్మెల్యే శివప్రసాద్ రెడ్డి పరామర్శించి ధైర్యం చెప్పారు. అలాగే యాభై వేల రూపాయల ఆర్థిక సాయాన్ని అందించి భరోసా ఇచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కుమ్మిత అంజిరెడ్డి, కోరె చిన్న సుబ్బారావు, తిరుమలకొండ తదితరులు పర్యటనలో ఎమ్మెల్యే వెంట ఉన్నారు.
Like, share, subscribe, and get notification.